ఈ రోజు పరిశుద్ధాత్ముడు మీకు సహాయం చేయుచున్నాడు. చూడండి, రోమపత్రిక 8వ అధ్యాయం 26వ వచనంలో, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. పరిశుద్ధాత్ముడు ఈ రోజు మీకు సహాయం చేయాలని ఈ మాట ద్వారా మాట్లాడుతున్నాడు. అనుదినం క్రీస్తులో నూతన జీవితం. ఈరోజు ఒక నూతనమైన జీవితం జీవించడానికి పరిశుద్ధాత్ముడు మీకు మనందరికీ సహాయం చేయునుగాక. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, ఏ బలహీనతలో మీరున్నారో, ప్రార్థన చేసుకోకపోవడం బలహీనత, చర్చికి వెళ్ళకపోవడం బలహీనత, పరిచర్య చేయకపోవడం బలహీనత, క్రీస్తు వలె ఉండలేకపోవటం ఒక బలహీనత, దేవుని వలె ఉండాలనుకుంటున్నానండి, ఇతరులకు మంచి చేయాలనుకుంటున్నానండి, ఇలా ఆత్మీయంగా ఎదగాలి అనే కోరిక, ఉపవాసం ఉండాలి అనే ఒక ఆత్మీయ కోరిక, ఆత్మ సంబంధమైన విషయాలలో మీరు ఏ ఏ సంగతులలో మీరు బలహీనులై ఉన్నారో ఈరోజు పరిశుద్ధాత్ముడు మీకు సహాయం చేయుచున్నాడు. అంత మాత్రమే కాదండి, ఆత్మ సంబంధమైన సంగతులనే కాదు, భౌతికంగా శారీరకంగా మీరు ఏ సంగతుల్ని, ఏ విషయాల్లో మీరు బలహీనులుగా ఉన్నారో, ఏ ఏ పనులు చేయలేకపోతున్నారు. అందుకనే మరొక చోట వ్రాయబడిన మాట, పరిశుద్ధాత్ముడంట మనకు సహాయం చేయడానికి శక్తి చేతనైనా బలము చేతనైనా కాక నా ఆత్మ వలనే ఇది జరుగును అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు మీరు ఏదైతే సాధించలేకపోతున్నారు, ఏదైతే చేయలేకపోతున్నారు, నేను అనుకుంటున్నాను చేయలేకపోతున్నాను, అయితే పరిశుద్ధాత్ముడు మీకు సహాయం చేయబోతున్నాడు. మంచి కొరకు యథార్థంగా ఉండి ఏదైనా సాధించాలనుకుంటే ఎన్నో ఆటంకాలు వస్తున్నాయండి, కానీ చేయలేకపోతున్నానండి. అయితే వినండి, పరిశుద్ధాత్ముడు మీకు సహాయం చేయబోతున్నాడు. పరిశుద్ధాత్ముడా, నాలో నివసించండి, నాతో ఉండండి, నీ సహాయం నాకు కావాలని మీరు ఆయనకి విన్నపం చేయండి. పరిశుద్ధాత్ముడు తప్పకుండా మీకు సహాయం చేస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన చేసే ఇంకో పరిచర్య పరిశుద్ధాత్ముడు ఆయన తండ్రి దగ్గర మన కోసం విజ్ఞాపన కూడా చేస్తాడు. ఎలా యుక్తముగా ప్రార్థన చేయాలో మనకు తెలియదు. అందుకనే పరిశుద్ధాత్ముడు, అనేకులు పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు అన్య భాషలు మాట్లాడతారు. అన్య భాషలు అంటే రెండు రకాలు. ఒకటి, ఈ భూమి మీద రకరకాల దేశాలు, రకరకాల భాషలు. నేను తెలుగు వాడిని, నాకు తమిళ్ రాదు, కానీ నేను ఆ తమిళ్ మాట్లాడితే అదొక నాకు అన్య భాషగా ఉంటుంది. ఇలా ఈ విధమైన కోణంలో ఒకటి. రెండవ పద్ధతి ఏంటంటే అన్య భాష, అన్య దేశం, నాది కానిది నాకు పరదేశమే, అంటే పరలోక భాషలు. దేవదూతలు మాట్లాడే భాషలు కూడా ఉన్నాయి, అవి అన్య భాషలు. దేవునితో మాట్లాడడానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి చక్కటి భాష అన్య భాష, పరిశుద్ధాత్మ అన్య భాషలు. ఆ భాషలను పొందుకొని అది ఒక వరం. ఆ వరం పొందుకున్నప్పుడు దేవునితో డైరెక్ట్గా భాషలు మాట్లాడుచున్నవాడు దేవునితో మాట్లాడుచున్నాడని.
మనం నోటి మాటలతో పొడి పొడి ప్రార్థన చేస్తే కాదు, కానీ పరిశుద్ధాత్మతో నింపబడి ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో మనం ప్రార్థన చేయగలుగుతాం. నింపబడినప్పుడు, ఆత్మతో నింపబడినప్పుడు ఎలా ప్రార్థన చేయాలి, ఏం చేయాలి, కొంతమందికి ప్రార్థన అంశాలు తెలియదు. ప్రార్థన మొదలెడితే ఎటు వెళ్తారో తెలియదు. కానీ పరిశుద్ధాత్ముడు ఆ విషయంలో సహాయం చేస్తాడు. వీళ్ళకు కొన్నిసార్లు ప్రార్థన చేసేటప్పుడు నడిపింపు వస్తుంది. ఇదిగో ఆ సంగతుల గూర్చి, ఈ సంగతుల గూర్చి కొన్ని దర్శనంలో చూపించడం, కొన్ని పేర్లు చూపించడం, కొన్నిసార్లు దేవుడు స్వరం వినిపిస్తాడు. ఎందుకనంటే వాళ్ళ కొరకు, ఆ పరిస్థితుల కొరకు ప్రార్థన చేయమని. అది పరిశుద్ధాత్ముడు చేసే పని. దేవుని బిడ్డలారా, ప్రార్థనలో మీరు ఎప్పుడు ప్రార్థించలేని క్రొత్త అంశం కొరకు ప్రార్థిస్తుంటే ఒకవేళ పరిశుద్ధాత్ముడు ఆ అంశానికి మిమ్మల్ని ప్రేరేపిస్తున్నాడేమో. పరిశుద్ధాత్ముడు ప్రార్థన కొరకు పురికొల్పుతాడు. అలాగే ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తాడు, మనలో ఉండి విజ్ఞాపన చేస్తాడు. ఆయన అంటే వేరుగా ఎక్కడో ఉండి చేస్తాడని కదా, మనలో ఉండి, మీలో ఉండి విజ్ఞాపన చేస్తాడు. అందుకనే పరిశుద్ధాత్ముని సహాయం ప్రతి ఒక్కరికి అవసరం. మీరు శారీరక విషయాలలో, శరీర సంబంధంగా మీరు ఏ ఏ విషయాల్లో, మంచి విషయాల్లో మీరు చేసుకోలేని సంగతుల్లో, లేక మీరు ప్రయాసపడుతున్నారు కానీ విజయం పొందలేకపోతున్నారు, ఆ విషయంలో ఆయన మీకు సహాయం చేయబోతున్నాడు. రెండవది ప్రార్థనా జీవితం. పరిశుద్ధాత్ముడు మనలో ఉండి గొప్ప ప్రార్థన. ఇన్నాళ్ళు 10 నిమిషాలే ప్రార్థన చేసేవారు, ఇప్పుడు పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత గంటల గంటలు ప్రార్థించే కృప కూడా ఉంటుంది దేవుని బిడ్డలారా. అందుకనే పరిశుద్ధాత్ముని సహాయం భూమి మీద బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి అవసరమై ఉన్నది. పరిశుద్ధాత్ముడా నాకు సహాయం చేయండి అని అడగండి. ఈ రోజు ఆయన మీకు సహాయం చేయబోతున్నాడు. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్. మహాగణుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా, నాకు ఈ రోజు సహాయం చేయండి అని ఎవరైతే నిన్ను అడుగుతున్నారో తండ్రి, వారికున్న లోటుపాట్లన్నీ సరిచేసి శక్తి చేతనైనా కాక, బలము చేతనైనా కాక, కేవలం నీ ఆత్మ వలన ఎన్నో కార్యాలు సాధ్యం చేసిన దేవుడవు. మానవ శక్తి కాదు నాయన, భూలోక శక్తి కాదు నాయన, పరిశుద్ధాత్ముడా నీ శక్తి వలన మేము అయ్యా ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కి నిన్ను మహిమపరచగలం తండ్రి. ఈరోజు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి మీరు సహాయం చేయబోతున్నందుకు వందనాలు. పరిశుద్ధాత్ముడు ఒక్కొక్కరిలో మీరు ఉండి గొప్ప విజ్ఞాపన అనేకుల కొరకు కన్నీరు కార్చి విలపించి అనేకుల రక్షణార్థమై ప్రార్థించి ఆత్మను, విజ్ఞాపన చేసే ఆత్మను మీరు ఇస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం. ఆమేన్. God bless.